ఇప్పటి వరకు ఒక లెక్క, ఇకపైన మరో లెక్క. గేమ్ స్టార్ట్ now అంటూ బిగ్ బాస్ హౌస్లో రచ్చ మొదలు పెట్టేశారు. ఇక ఫైనల్గా చీఫ్ కంటెండర్ ఫైనల్ చీఫ్ అయ్యేందుకు అయితే గట్టి పోటీని అందిస్తూ వచ్చేసారు. అడ్డం వచ్చిన అందరినీ అడ్డంగా తీసి పడేస్తూ కనిపించేశాడు నిఖిల్. అయితే ఈ భాగంగానే ఇప్పుడు పృథ్వీ టీ షర్ట్ అయితే పైనుండి బిగ్ బాస్ అయితే ఇసిరేశారు. ఆ టీ షర్ట్ని ప్రొటెక్ట్ చేస్తేనే ఇప్పుడు పృథ్వీ అయితే చీఫ్ కంటెండర్ అవ్వడం జరుగుతుంది. ఇక అందరు టీ షర్ట్స్ కూడా చింపేస్తూ ఉన్నారు హౌస్మేట్స్ అంతా. ఈసారి పృథ్వీ టీ షర్ట్ని ఎలా అయినా కాపాడి వాడినైతే చీఫ్ చేయాలనుకొని నాబిల్, నిఖిల్, విష్ణుప్రియ అయితే గట్టిగా పోటీ ఇచ్చారు. అయితే ఇక్కడ పృథ్వీకి అగేన్స్ట్గా వెళ్తూ ఆట అంటే అందరూ ఈక్వలే అన్నట్లుగా అయితే యశ్విని ఇచ్చి పడేసింది. ఇక నాబిల్ టీ షర్ట్ని చింపేందుకు చేతిలో ఉన్నది దానికోసం ఎంతగానో యశ్విని ట్రై చేసింది. అక్కడ నిఖిల్ అయితే యశ్వినిని లాగుతూ ఉంటాడు. విష్ణుప్రియ కూడా లాగేందుకు ప్రయత్నిస్తూ ఉంటుంది. ఆఖరికి నిఖిల్ అక్కడ ఎదురుగా ఉన్నది యశ్విని అనే విషయాన్ని కూడా పట్టించుకోకుండా పృథ్వీ టీషర్ట్ కోసం గట్టిగా ఫైట్ చేయడం జరుగుతుంది ప్రొటెక్ట్ చేస్తూ. ఇక్కడ యశ్విని అయితే ఎంతో చిరాగ్గా మొహం పెడుతుంది. అలానే నిఖిల్తో ఇప్పటి వరకు నిఖిల్ యశ్వినిల మధ్యన గట్టిగా మాటలే లేవు. అలాంటిది ఈ ఫైట్ మధ్యలో అయితే యశ్వినికి కాస్త గాయాలు కూడా అవుతున్నప్పటికీ కూడా నిఖిల్ ఏమాత్రం పట్టించుకోడు. నాబిల్ని ఎలా అయినా సరే ప్రొటెక్ట్ చేసి పృథ్వీని గెలిపించాలనే ప్రయత్నంలోనే కనిపిస్తాడు. అలానే మొత్తానికి పృథ్వీ టీషర్ట్ చెక్కు చెదరకుండా అయితే బిగ్ బాస్కి చూపించడం జరుగుతుంది. ఇక సంచాలకుడు అయిన ప్రేరణ అయితే మొదటి టీషర్ట్ ఎంతో చక్కగా ఉంది అంటూ బొమ్మకి అయితే తగిలించడం జరుగుతుంది ఫైనలీ.